దాన్ని ఎత్తుకెళ్ళి కస్టడీలో టార్చర్ చేయటం సుప్రీంకోర్టు ఎన్వాల్వ్మెంట్తో నేను మిలిటరీ హాస్పిటల్కి వెళ్ళటం అదంతా అందరికీ తెలిసిందే అని చంపాలని చూడటం గుంటూరు హాస్పిటల్ సూపర్ నిండు తో రిపోర్ట్లు ఇవ్వటం దాన్ని మిలిటరీ హాస్పిటల్ హైకోర్టు న్యాయమూర్తి పర్యవేక్షణలో అప్పుడు ఛార్జ్ అన్న తర్వాత న్యాయమూర్తి అయ్యారు వారి పర్యవేక్షణలో జరిగిన రిపోర్ట్స్లో ఏం చెప్పారు ఇవన్నీ కూడా పెట్టి నన్ను ఏ విధంగా హింసించింది వీరి మీద ప్రేరేపించిన ముఖ్యమంత్రి మీద వీరందరి మీద చర్యలు తీసుకోవాలి కేసు బుక్ చేయాలని చెప్పి ఈరోజు నేను గుంటూరు ఎస్పీ గారికి కంప్లైంట్ ఇవ్వటం జరిగింది తప్పకుండా దాని మీద యాక్షన్ ఉంటుంది కేసు రిజిస్టర్ చేయాలి గతంలో నేను సుప్రీంకోర్టుకు వెళ్ళటం తర్వాత వాళ్ళు హైకోర్టుకు వెళ్ళమంటాం అదే జరిగింది ఎందుకంటే ఇక్కడ కేసు రిజిస్టర్ చేయాలన్నా పట్టించుకునే వాళ్ళు లేడు అందుకని కేసు రిజిస్ట్రేషన్ చేయడానికి నేను కోర్టును ఆశ్రయించవలసి వచ్చింది ఇప్పుడు డైరెక్ట్గానే లా అండ్ ఆర్డర్ ధర్మ నాలుగు ఉపాధి నడుస్తుంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన నేను నాకు న్యాయం చేయండి అక్రమంగా నన్ను కస్టడీలో హింసించిన వాళ్ళని న్యాయపరంగా శిక్షించాలి అని చెప్పి నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది నా సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి